ఆ, మల్లేష్, ఆ, బాగున్నారా? సరే సరే.
నమస్తే సర్పంచ్ గారు.
ఆ, నమస్తే నమస్తే. ఉంటారా? ఆగు. నువ్వు రాగివి కదా?
అవును సార్.
చెప్పు, ఇట్లా వచ్చినావు? చేతిలో ఏమో పేపర్లు ఉన్నాయి.
అవునన్నా, నా పొలం అమ్మాలనుకుంటున్నా.
ఏంది, పొలం అమ్ముతావా? నీకు వ్యవసాయం అంటే ఇష్టం కదా రాకి?
అవునన్నా, మా మామయ్య ఆరోగ్యం బాగాలేదు. నాకు మా అత్తయ్య మా మామయ్య ఆరోగ్యం కంటే నాకు పొలం ముఖ్యం కాదన్నా. నీకు దండం పెడతా అన్నా, ఎట్లేం చేసి నాకు డబ్బులు ఇప్పించే అన్నా.
అబ్బా, నీ మంచితనం గురించి అందరు చెప్తా అంటే విన్నా, ఇప్పుడు చూస్తున్నా. అవును కాని రాకి, నీకు పెళ్ళైందా?
లేదన్నా.
నీ మామ బిడ్డకు పెళ్ళయిందంటే నీకే ఇచ్చి చేసిండు అనుకున్నా. ఏమైంది రాకి?